సిర్పూర్ టీ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో సిఐటియు ఆధ్వర్యంలో స్థానిక తహసిల్దార్ ఆర్ శ్రీనివాస్ కు తమ న్యాయమైన డిమాండ్లతో కూడిన మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు వెలిశాల కృష్ణమాచారి మాట్లాడుతూ ఆశా కార్యకర్తలకు మధ్యాహ్న భోజనం, కార్మికులకు ఫిక్స్ వేతనం ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హామీలు ఇచ్చి వాటిని తుంగంలో తొక్కారని అన్నారు. అంగన్వాడీల పదవి విరమణ తర్వాత రెండు లక్షలు ఇవ్వాలి, ఆయాలకు ఒక లక్ష ఇవ్వాలని అన్నారు. పనికి తగిన వేతనం ఇవ్వడం లేదని గత పద్దెనిమిది ఏళ్ల నుండి కూడా ఏఎన్ఎం అర్హత కలిగి ఉన్న ఆశా కార్యకర్తల్ని ఏఎన్ఎం ఉత్తీర్ణులైన వారిని ఏఎన్ఎంలుగా గుర్తించి ఎలాంటి పరీక్షలు లేకుండా వయసు పరిమితి లేకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి వారికి న్యాయం చేయాలని, లేని పక్షంలో పోరాటం చేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా మండల అధ్యక్షురాలు కవిత, నిర్మల, కేసర, అంగన్వాడీలు, భోజన కార్మికులు పాల్గొన్నారు.
జీవో నెంబర్ పదిని వెంటనే, అంగన్వాడీ ఉద్యోగులు హాని కలిగించే జీవో నెంబర్ పదిని వెంటనే. జిందాబాద్ సిఐటియు. కల్పించాలి ఆశాలకు ఉద్యోగ భద్రత, కల్పించాలి అన్ని రంగాలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు. ఆవాజ్ దో, ఆవాజ్ దో. పోరాడదాం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు పోరాడదాం. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు. కార్మికులకు హాని కలిగించే జీవోలను వెంటనే, కార్మికులకు హాని కలిగించే జీవోలను వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి.